అందరికీ నమస్కారం. నా పేరు షణ్ముగం, chittoor మాజీ town bank chairman, Telugu Desam party senior రాష్ట్ర నాయకుడిని. మీకందరికీ తెలుసు, ఈ నెల ఇరవై ఒకటో తేదీన తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి నా కుమార్తె శ్రీదుర్గ ప్రమాదవశాత్తు chittoor ఫారెస్ట్ దగ్గర స్కూటర్ యాక్సిడెంట్ అయిన విషయం తెలిసిన వెంటనే హుటాహుటి నేను అక్కడికి వెళ్ళడం, మా అమ్మాయిని తీసుకొని chittoor ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడం, ముందుగానే ఆ హాస్పిటల్కి ఇన్ఛార్జిగా ఉన్న నరేష్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అయ్యా నా కుమార్తె స్కూటర్ యాక్సిడెంట్ అయింది, హెడ్ ఇంజురీ అయినట్టుగా ఉంది, మీ దగ్గర సిటీ స్కాన్ ఉంది, ఎంఆర్ఐ స్కాన్ ఉంది కదా, నేను అక్కడికి బిడ్డని తీసుకొస్తాను, ఒక్కసారి మీ డాక్టర్లతో కొంచెం చెప్పండి అని ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నరేష్ కుమార్ రెడ్డి గారు కూడా అమ్మాయి పేరు చెప్పండి అని శ్రీదుర్గ అని చెప్పిన వెంటనే మీరు వెళ్ళండి సార్, మా వాళ్ళకి నేను చెబుతానని చెప్పాడు. నేను ఒక ఇరవై నిమిషాల్లోనే ఫారెస్ట్ దగ్గర నుండి chittoor ప్రభుత్వ ఆసుపత్రి చేరుకోవడం, క్యాజువాలిటీకి వెళ్ళి మళ్ళా నరేష్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. అయ్యా ఎవరున్నారు, ఎవరికి చెప్పారంటే డాక్టర్ సౌమ్య అనేటువంటి సార్, వాళ్ళకి ఫోన్ ఇవ్వండి అని చెప్పారు. నేను వెంటనే డాక్టర్ సౌమ్య గారికి ఫోన్ ఇస్తే పేషెంట్ని తీసుకురమ్మని చెప్పి వెంటనే ట్రీట్మెంట్ తీసుకున్న సందర్భంలో నేను ఆవిడకి రిక్వెస్ట్ చేసినమ్మా, హెడ్ ఇంజురీ జరిగింది ఉంటుందేమో, ఒక్కసారి దయచేసి సిటీ స్కాన్ తీయండి అమ్మా, స్కాన్ తీయండి అంటే డాక్టర్ గారు, సార్ మీరు టెన్షన్లో ఉన్నారు, కాస్త మీరు కొంచెం బయట ఉండండి, మేము పేషెంట్ చూస్తామని చెప్పడం జరిగింది. నేను వెంటనే బయటకు వచ్చి రూమ్లో కూర్చుంటే ఈవిడ ఒక ఇరవై నిమిషాల తర్వాత అక్కడ ఆర్థో డాక్టర్ ఉంటే ఆయన్ని తీసుకుపోయి చూడమని చెప్తే ఆయన చూసి నన్ను పిలిచి, బోన్ ఫ్రాక్చర్ అయింది సార్, అయినట్టుగా ఉంది, ఒకసారి ఎక్స్రే తీస్తామని చెప్పడం జరిగింది. ఎక్స్రే తీసిన తర్వాత మైల్డ్గా బోన్ ఫ్రాక్చర్ అయింది, ఒక ప్రిస్క్రిప్షన్ రాయించి బయట నుండి ఈ హ్యాండ్కి వేసుకునేటువంటి బ్యాగ్ ఉంది తెప్పించి వాళ్ళు వేశారు. నేను వెంటనే వెళ్ళాను అక్కడికి. అమ్మా మీరు దయచేసి ఒక సర్జన్ని పిలిపించండి, సర్జన్ని పిలిపించి ఇమీడియట్గా దయచేసి స్కాన్కి స్కాన్కి రెఫర్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. ఆవిడ, మీరు డాక్టర్లా నేను డాక్టర్నా, హెడ్ ఇంజరీ జరగలేదండి, ఎందుకు మళ్ళీ మీ న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు, ఆమెకు మొత్తం కూడా దెబ్బలు తగిలాయి, ఆ దెబ్బలు అంతా క్లీన్ చేసి ఆయింట్మెంట్ అంతా రాయిచ్చాము, టీటీ ఇంజెక్షన్ ఇచ్చాము, కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, ఆర్థో కూడా చూశారని చెప్పారు.
నేను అప్పటికీ ఒప్పుకోకుండా దయచేసి మీరు కనీసం అబ్జర్వేషన్ పెట్టండి, రాత్రికి కనీసం ఏం తెలియదు, ఒక స్టే స్టేబుల్గా ఉంటే కాబట్టి నేను మార్నింగ్ డిశ్చార్జ్ చేసుకుంటాను అని చెప్పారు. అప్పుడు వెంటనే నేను బయటకు వచ్చి నరేష్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేసి, నరేష్ కుమార్ రెడ్డి గారు మీ వాళ్ళు ఏం లేదంటున్నారు, ఒక్కసారి సిటీ స్కాన్ తీయమనండి సార్ అని చెప్పారు. ఆయన లేదు సార్, నథింగ్ టు వరీ, నేను డాక్టర్, నేను బయట ఉన్నాను, డాక్టర్స్తో మాట్లాడాను, డాక్టర్ గారు కూడా చెప్పారు ఏమి అవసరం లేదు, అడ్మిషన్ అడ్మిషన్ అస్సలు అవసరం లేదు, డిశ్చార్జ్ కావచ్చు. నా దగ్గర వాట్సాప్ చేశారు, రిపోర్ట్స్ అన్నీ కూడా చెప్పారు. నేను మరలా ఎవరైతే డాక్టర్ సౌమ్య ఉందో ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు దయచేసి స్కాన్ తీయంటే, అయ్యా మీరు ఎందుకు సార్ ఇబ్బంది పడుతున్నారు, నేను రిటర్న్గానే రాసిస్తానని నో హెడ్ ఇంజురీ అని వ్రాతపూర్వకంగా ఆ రోజు సాయంత్రం ఏడున్నరకు ఆమె నో హెడ్ ఇంజురీ అని రాసి ఇవ్వడం జరిగింది. నేను నమ్మాను, ఒక డాక్టర్స్ కదా వీళ్ళు, కనీసం ఏమి లేదంటున్నారే, హెడ్ ఇంజురీ రాసి రిటర్న్గా రాయిస్తున్నారు కదా, నిజంగానే హెడ్ ఇంజురీ లేదేమో అని నేను పూర్తిగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్న వచ్చు ఉండి చూశారు కాబట్టి నేను నమ్మాను వాళ్ళని. నమ్మిన తర్వాత బయటకు వచ్చి నరేష్ కుమార్ రెడ్డి గారికి మళ్ళా ఫోన్ చేసి, మీ వాళ్ళు వ్రాతపూర్వకంగా రాయించారు సార్, thank you, ఒకవేళ ఏమైనా ఇబ్బందులు, ఏమి ఇబ్బంది లేదు సార్, నథింగ్ టు వరీ, మీరు వెళ్ళండి సార్, అడ్మిషన్ ఏం అవసరం లేదు అని చెప్పడం జరిగింది. నేను నరేష్ కుమార్ రెడ్డి పైన పూర్తి నమ్మకం. ఆయన మా డాక్టర్లతో అంతా నేను మాట్లాడి చెప్పిన మాటలు విని డాక్టర్ సౌమ్య వ్రాతపూర్వకంగా నో హెడ్ హెడ్ ఇంజురీ అని రాసిచ్చిన దానిపైన మళ్ళీ వెంటనే దానికి సంబంధించిన ప్రిస్క్రిప్షను, మందులు ఏం రాయాలా ఏం తీయాలని మెడిసిన్స్ అంతా కూడా రాసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళని నమ్మి నేను తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో నా బిడ్డని ఇంటికి తీసుకురావడం జరిగింది. బాధేస్తుంది, దెబ్బలు చూడండి, ఇది చెప్పా, ఏమ్మా తల దగ్గర ఇంత దెబ్బ తగిలింది అంటే, అదంతా ఊరికే పైన తగిలింది సార్, ఏమి ఇబ్బంది లేదు, క్లీన్ చేసాము, ఆయింట్మెంట్ రాయిచ్చామని వాళ్ళే ఆయింట్మెంట్ అక్కడే రాశారు, వాళ్ళే అక్కడే ఆయింట్మెంట్ రాశారు. ఆయింట్మెంట్ కూడా మాకు రాసిచ్చి, మీరు ఏం అవసరం లేదు, ఇంటి దగ్గరికి వెళ్ళి దీన్ని అప్లై చేయండి, మేము ఇచ్చిన ట్యాబ్లెట్స్ అది చేయండి, వీలైతే మీరు అక్కడ డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ అందుబాటులో ఉంటే ఇంజెక్షన్ రాయిచ్చాము, ఇంజెక్షన్ వేయించండి అని చెప్పారు.
నేను నమ్మి డాక్టర్లు పూర్తిగా, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అందులో chittoor గవర్నమెంట్ హాస్పిటల్ ఒక అపోలో యాజమాన్యానికి ఎంఓయు కుదుర్చుకున్నారు ప్రభుత్వం. ఆనాడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటే జిల్లా కేంద్రంలో అపోలో సౌజన్యంతో ఒక హాస్పిటల్ నిర్వర్తిస్తే పేద ప్రజలకందరూ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తాయి. ఆ ఎక్విప్మెంట్స్ అంతా సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటుంది ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అపోలో యాజమాన్యానికి chittoor ప్రభుత్వ ఆసుపత్రిని అప్పగించడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా కూడా చాలామంది అక్కడికి వెళ్తే అపోలో యాజ హాస్పిటల్ తీసుకోకముందు గవర్నమెంట్ పర్యవేక్షణ జరుగుతున్నప్పుడు డాక్టర్స్ చూసేవాళ్ళు, ఏదైనా ఇబ్బందికర వాతావరణం ఉంటే మీరు తిరుపతి రుయాకి వెళ్ళండి, లేకపోతే స్విమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే సిఎంసికి వెళ్ళండి అని చెప్పేవారు. వాళ్ళే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి పంపించేవాళ్ళు. చాలా ప్రాణాలు కాపాడుకునేవాళ్ళు. అపోలో హాస్పిటల్ అనేప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా అపోలో డాక్టర్లు ఉంటారు కదా, మంచి సీనియర్ డాక్టర్లు ఉంటారు, మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయి. తక్షణం అక్కడికి వెళ్తే ప్రాణాలు కాపాడుకుంటారు. నాలాంటి వాడు ఒక రాజకీయంగా గుర్తింపు పొందిన వ్యక్తిని, నా బిడ్డ కూడా ఒక రాజకీయ పార్టీలో ప్రముఖంగా పనిచేసినటువంటి వ్యక్తి, మేము కూడా యామారపాటుతో అపోలో హాస్పిటల్ పైన నమ్మకంతో, ఆ బ్రాండ్ పైన నమ్మకంతో అక్కడికి వెళ్ళి నా బిడ్డను నేను పోగొట్టుకున్నాను. వెళ్ళిన తర్వాత బిడ్డని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మరుసటి రోజు రాత్రి సుమారు ఒకటి యాభై ఒకటి నలభై ఐదు నిమిషాల కట్ట మా అమ్మాయికి అన్కాన్షియస్ కావడం, వెంటనే అదే హాస్పిటల్కి వెళ్ళడం, అపోలో హాస్పిటల్ chittoor గవర్నమెంట్ హాస్పిటల్కి. ఏ డాక్టర్ అయితే ముందు రోజు నో హెడ్ ఇంజరీ అని రాసిందో డాక్టర్ సౌజన్య సౌమ్య గారే ఆ రోజు కూడా నైట్ డ్యూటీలో ఉన్నారు. ఆవిడే హెడ్ ఇంజరీతో చనిపోయిందని ఆమె డిక్టేట్ చేసి డెడ్ బాడీని మాకు హ్యాండ్ ఓవర్ చేసిందంటే ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా ప్రజలారా? మీరందరూ ఆలోచించారు. నమ్మి నా బిడ్డను పోగొట్టుకున్నారు. అక్కడ అపోలో హాస్పిటల్ సౌజన్యంతో జరుగుతున్న ప్రభుత్వ ఆసుపత్రిలో కేవలం అపోలో వాళ్ళ మెడికల్ యూనివర్సిటీ విద్యార్థులకు, పీజీ స్టూడెంట్స్, హౌస్ సర్జన్స్ వీళ్ళు మాత్రమే క్యాజువాలిటీలో ఉన్నారు. క్యాజువాలిటీ అనేది ఏమంటే అత్యవసరము, ఎమర్జెన్సీ అనేది యాక్సిడెంట్ జరుగో లేదో ఇంకోటి ఇబ్బందికరమైన వాతావరణంలో అర్జెంటుగా అత్యవసరంగా క్యాజువాలిటీకి వెళ్ళినప్పుడు ఒక సీనియర్ డాక్టర్ పర్యవేక్షణలో క్యాజువాలిటీ ఉంటుంది ఎక్కడైనా. ఇక్కడికి వెళితే కేవలం వాళ్ళ దగ్గర చదువుకునే పీజీ స్టూడెంట్స్, హౌస్ సర్జన్స్ మాత్రమే ఆ క్యాజువాలిటీలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈ డాక్టర్ సౌమ్య కూడా జూనియర్ డాక్టరే జూనియర్ డాక్టరే వీళ్ళ యొక్క వీళ్లకు తెలిసి తెలియని వైద్య పరిజ్ఞానంతో నా బిడ్డను పోగొట్టుకున్నారు. నేను వెంటనే ఇంటికి డెడ్ బాడీని తీసుకొచ్చిన తర్వాత గౌరవ chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, మీరు వెంటనే పోస్ట్ మార్టం చేయండి అని చెప్పిన వెంటనే మళ్ళా తిరిగి పది గంటలకు పోస్ట్ మార్టంకు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి senior doctor Amarnath post mortem చేసి పోస్ట్ మార్టంలో నాలుగించులు హెడ్ ఇంజురీ జరిగింది లోపల అని నీట్గా ఆయన పోస్ట్ మార్టం నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే ఏ హాస్పిటల్లో అయితే డాక్టర్లు హెడ్ ఇంజురీ లేదని చెప్పారో అదే హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేస్తే హెడ్ ఇంజురీ వల్లనే ఈ అమ్మాయి చనిపోయింది. ఆ రోజు స్కాన్ చేసి ఉంటే హెడ్ ఇంజురీని కానీ గుర్తించుంటే ఇమీడియట్గా ఆమె ట్రీట్ సరైన వైద్యం అందించి ఉంటే ముప్పై ఏడు సంవత్సరాలు నా బిడ్డ బతికుండేది. అంటే నా బిడ్డలాగా ఎంతో మంది బాధితులు ఈ అపోలో హాస్పిటల్లో వాళ్ళు ఒక వ్యాపార సంస్థగా దాన్ని మార్చి అపోలో బ్రాండ్ని ముందర గేటు కాడ అపోలో వైద్య హాస్పిటల్ అని పెట్టి దాన్ని నమ్మి అక్కడికి పోయి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇప్పుడు కూడా చాలా మంది ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న సందర్భాన్ని మీకు అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. దీన్ని వెంటనే నేను టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి ఇవన్నీ నాకు పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్ని వచ్చిన తర్వాత Chittoor two town police station వారికి మూడు రోజుల ముందు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. అయ్యా, నా నా బిడ్డకు పట్టిన దుర్గతి ఏ తండ్రికి కూడా నాకు నాకు పట్టిన దుర్గతి ఏ తండ్రికి కూడా రాకూడదు. నా బిడ్డ ఆ మరణమే ఈ హాస్పిటల్లో ఆఖరిదిగా ఉండాలి. కాబట్టి ఏదైతే అపోలో యాజమాన్యానికి ఒప్పందం కుదుర్చుకున్నట్టు ప్రభుత్వం వారి యొక్క లీజును రద్దు చేసి తిరిగి నిపుణులైన వైద్యులతో ప్రభుత్వ పర్యవేక్షణలో chittoor జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి, ఎందుకంటే కుప్పం నుండి నగిరి వరకు కూడా ఉన్నటువంటి హాస్పిటల్ జిల్లా కేంద్రంలో హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ ఉంటుంది. చుట్టుపక్కల పిహెచ్సిలు ఉంటాయి, సిహెచ్సిలు ఉంటాయి. ఈ హాస్పిటల్స్లో ఏమైనా ప్రమాదకరమైన జరిగితే ఇమీడియట్గా chittoor గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేస్తారు. రెఫర్ చేసినప్పుడు వీళ్ళు వెంటనే అపోలో డాక్టర్ల పేరు చెప్పుకుని వీళ్ళు వాళ్ళకు సరైన వైద్యం అందించకుండా నా బిడ్డలాగానే ప్రాణాలు పోయే విధంగా ప్రవర్తిస్తూ కొన్ని కేసుల్ని వెంటనే మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పడం, ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంలో నేను పోలీస్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తక్షణం ఆ రోజు నిర్లక్ష్యం వహించిన డాక్టర్ల పైన, అపోలో యాజమాన్యం పైన చర్యలు చట్టపరంగా తీసుకోండి అని చెప్పడం జరిగింది. వెంటనే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళ జనరల్ సెక్రటరీ శోభారాణి ఆధ్వర్యంలో వెంటనే నా ఇంటి దగ్గరికి వచ్చి, సార్ ఈ అపోలో హాస్పిటల్ పైన మేము చాలా సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం, ఈ విషయాన్ని మీ బిడ్డ మరణంతో అయినా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, మేము ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నాం, దయచేసి అది మొట్టమొదటి సంతకం మీదే ఉండాలంటే ఆ బాధ్యత నేను తీసుకుంటానమ్మా. ఎందుకంటే నా బిడ్డకు బట్టి నా బిడ్డ చనిపోయినట్టు ఏ బిడ్డ చనిపోకూడదు, ఏ తండ్రికి ఆ దుర్గతి రాకూడదు, మొట్టమొదటి సంతకం నేనే పెడతాను. ఈ ప్రజా ఉద్యమంలో అపోలో హాస్పిటల్ పైన ప్రజా దండయాత్రలో భాగంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి సంపూర్ణంగా నేనే ముందుండి మీతో కూడా నడుస్తానని ప్రజాభిప్రాయ సేకరణ కోసం గత మూడు రోజులుగా కూడా chittoor జిల్లా కేంద్రంలో సంతకాల సేకరణ కార్యక్రమం చేపడితే ఈ మూడు రోజులుగా ఎంతో మంది అపోలో హాస్పిటల్ బాధితులందరూ కూడా మా దగ్గరకు వచ్చి, హాస్పిటల్ మా బిడ్డకి ఎట్లా జరిగింది, మా అమ్మకి ఎట్లా జరిగింది, మా నాన్నకి ఎట్లా జరిగింది, మేము చివరి క్షణంలో మా మా వాళ్ళు కాపాడుకున్నాం, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నాం, ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాం, మేము ఈ హాస్పిటల్ వద్దే వద్దు, అపోలో హాస్పిటల్ వద్దు, ప్రభుత్వ హాస్పిటల్ ముద్దు అనేటువంటి ఒక నినాదంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మూడు రోజుల్లోనే దాదాపు తొమ్మిది వేల మంది సంతకాలు పెట్టారు. నేను ఈరోజు ప్రజాస్వామ్యవాదులకందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, అన్ని రాజకీయ పక్షాలకు నమస్కరిస్తున్నా, ప్రజా సంఘాలకు నమస్కరిస్తున్నా, స్వచ్ఛంద సంఘాలకు నమస్కరిస్తున్నా. నేను చేస్తున్నటువంటి న్యాయ పోరాటం నా కోసం కాదు, నా బిడ్డను కోల్పోయాను, తిరిగి నా బిడ్డ రాదు, నాకు జరిగిన నష్టం ఏ తండ్రికి రాకూడదు, ఏ కుటుంబానికి రాకూడదు అని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్పొరేట్ సంస్థ పైన, అపోలో యాజమాన్యం పైన నేను చేస్తున్నటువంటి ప్రజా పోరాటంలో ప్రజలందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు రావాలని, నేను చేస్తున్న న్యాయమైన పోరాటంలో నాకు సంఘీభావం తెలపాలని నేను అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నిన్న రాత్రే chittoor జిల్లా కలెక్టర్ గారు, ఎందుకంటే నా బిడ్డ చనిపోయిన రోజు అంతిమ సంస్కారం చివరి చూ వీడ్కోలు దీంట్లో శవయాత్ర జరిగినప్పుడు కలెక్టర్ గారు మూడు గంటల సేపు శవయాత్రలో పాల్గొన్నారు. అందరికన్నా ముందు వచ్చి చివరిగా వెళ్ళింది జిల్లా కలెక్టర్ గారే. బరియల్ గ్రౌండ్లో నా బిడ్డ చితి అంటించిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చి నా బిడ్డలందరినీ, నా కుటుంబ సభ్యులను పరామర్శించి తప్పకుండా ఈ విషయంపై చర్య తీసుకుంటారని ఆయన ఇచ్చిన హామీ మేరకు పోలీసు ఫిర్యాదు చేసినా పోలీస్ కంప్లైంట్ ఇంతవరకు రిజిస్టర్ కాలేదు కాబట్టి, అపోలో యాజమాన్యం పైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు కాబట్టి నిన్న రాత్రి జిల్లా కలెక్టర్ గారు కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇప్పటికే ఒక కమిటీని నియమించాం, ఎంక్వైరీ జరుగుతోంది, మీరిచ్చిన ఫిర్యాదు ఫిర్యాదును కూడా నేను తక్షణం దీనిపైన కూడా చట్టపరంగా ఏ రకంగా చర్య తీసుకోవాలో ఒక జిల్లా స్థాయి ఉన్నతాధికారిని పంపి ఎంక్వైరీ జరిపి రిపోర్టు తీసుకొని ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. నా బిడ్డ మరణించిన తక్షణం స్పందించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, గౌరవ chittoor లో ఉన్నటువంటి గౌరవ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు కానీ, అదేవిధంగా chittoor నగర మేయర్, చుడా చైర్మన్, రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కింది స్థాయి కార్యకర్త నుండి బూత్ కమిటీ దగ్గర నుండి క్లస్టరు యూనిట్ దగ్గర నుండి నగర కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నా బిడ్డ చనిపోయిన రోజు వచ్చి అంతిమ వీడ్కోలులో భాగస్వామ్యమైనందుకు వారికి అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరే సదా మీరందరూ కూడా నా బిడ్డ పైన చూపినట్టు అభిమానానికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, నిర్ణయించండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. కార్పొరేట్ సంస్థ అయినటువంటి ఈ అపోలో హాస్పిటల్ని chittoor నుండి తరిమి కొట్టేంత వరకు నేను పాల్గొనే కార్యక్రమంలో మీరందరూ పాల్గొనండి. ముక్కులు శాస్త్రాలతో నమస్కరిస్తూ మరొకసారి సెలవు తీసుకుంటున్నాను.